అందరికీ నమస్కారం అండి. ఒక ఎకరా 2 గుంటల భూమి అమ్మకానికి ఉందండి. ఈ భూమి ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం కట్ చేసి చూడండి. కట్ చేసి చూస్తే ఏం అర్థం కదండి. ఇదే ఆ భూమి అండి. ఈ భూమికి వచ్చేసి ఈ కడీల నుంచి బ్యాక్ సైడ్ ఆ చెట్టు కనిపిస్తుంది కదా, ఆ చెట్టు వరకు అండి ఎకరం 2 గుంటలు. నార్త్న 15 ఫీట్ రోడ్ అండి, ఈస్ట్న 15 ఫీట్ రోడ్ అండి, సౌత్న 15 ఫీట్ రోడ్ అండి. వాటర్ స్టోరేజ్ అయితే ఫుల్ ఉంటుందండి. ఈ భూమికి 3 పంటలు తీసుకోవచ్చు. బోర్ ఉందండి, పక్కన డ్యామ్ ఉందండి. ఈ భూమి వచ్చేసి ఎకరం 2 గుంటలకు 25 లక్షలు చెప్తున్నారండి ఓనర్ గారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది, ఆ నంబర్ కాల్ చేయవచ్చు. ఈ భూమి వచ్చేసి ఎక్కడ ఉంది అనుకుంటారా, బొమ్మకూరు మనకు జనగాం డిస్టిక్లో ఉంటాయండి. జనగాం నుంచి 17 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాయండి. ఎవరికైనా కావాలంటే మనకు కాంటాక్ట్ చేయండి. అలాగే మన వీడియో వచ్చి లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ఆన్ చేస్తే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ కొత్త వీడియో వచ్చినా మీ ద్వారా వస్తుందండి. అలాగే 15 లక్షలకి ఎకరం అది కూడా వీడియో వస్తుందండి, అది కూడా చూడండి. మీకు ఏదైనా నచ్చితే మాత్రం మనకు కాల్ చేయండి. మనం 24/7 అవైలబుల్లో ఉంటామండి. మన వీడియోస్ మాత్రం కంటిన్యూస్గా ఫాలో కండి. మనం తక్కువ ధరలో ఇల్లు కానీ, ఫ్లాట్స్ కానీ, మనకి ఇండిపెండెంట్ హౌస్ కానీ వస్తాయండి. మన వీడియోస్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.